Hi, hello, నమస్తే. నేను మీ Kammari Raju. Welcome to eGURUm TV YouTube channel. ఈరోజు జరిగినట్టు NTPC shift 2కి సంబంధించిన క్వశ్చన్స్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ షిఫ్ట్ 2కి సంబంధించి కానీ ప్రతి షిఫ్ట్కి సంబంధించి కానీ క్వశ్చన్స్ గ్యాదర్ చేయడం అనేది ఎందుకు జరుగుతుందంటే తర్వాత జరగబోయే షిఫ్ట్లలో కానీ మీకు క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. సో దయచేసి గమనించి వీడియోని తప్పకుండా చూడగలరు మరి లైక్ చేయగలరని కోరుతున్నాను. ఫస్ట్ క్వశ్చన్ ఇందులో ఈరోజు అడిగిన క్వశ్చన్ చూసుకుంటే కనుక ఆర్టికల్ 21 దీనిని తెలియజేస్తుంది అని ఇవ్వడం జరిగింది. దీనికి ఆన్సర్ వచ్చేసి జీవించే హక్కు. మనకు పాలిటీలో కొంచెం క్వశ్చన్స్ వస్తే కనుక మనకు ఆర్టికల్స్ గురించి అడుగుతాడు, అంతకు మించి అడుగుడు. నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకుంటే యునిసెఫ్ ప్రధాన కార్యాలయం ఎక్కడ కలదు? యునిసెఫ్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందండి? న్యూయార్క్. మనకు సంస్థలకు సంబంధించి హెడ్ క్వార్టర్స్ చాలా క్వశ్చన్స్ అడుగుతున్నాడు. ప్రతి షిఫ్ట్లో ఒక క్వశ్చన్ ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత జరగబోయే షిఫ్ట్లలో కూడా ఖచ్చితంగా ఉంటుందని మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో మనం సంస్థలకు సంబంధించి ఖచ్చితంగా చదువుకొని వెళ్ళండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మళ్ళీ ఇక్కడ పిహెచ్ వాల్యూ అడిగాడు. ఇక్కడ పిహెచ్ వాల్యూ వచ్చేసి టూత్పేస్ట్ యొక్క పిహెచ్ విలువ ఎంత అని అడగడం జరిగింది. పిహెచ్ విలువ వచ్చేసి ఇక్కడ 10 ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం మనకు రైతులకు సంబంధించి ప్రొటెస్ట్ జరుగుతుంది కదా, దాంట్లోంచి కరెంట్గా జరుగుతున్న సిచ్యువేషన్ నుంచి ఎకనామీలోంచి ఒక క్వశ్చన్ తీసి అడగడం అనుకోవచ్చు. దీని క్వశ్చన్ వచ్చేసి MSP minimum support price అనేది ఎవరు నిర్ణయిస్తారని క్వశ్చన్ అడగడం జరిగింది. ఇక్కడ ఎవరు నిర్ణయిస్తారండి? సిఏసిపి నిర్ణయిస్తుంది. దీని ఫుల్ ఫామ్ వచ్చేసి commission for agricultural cost and prices. Next question చూసుకుంటే శ్వేత విప్లవం దేని గురించి వచ్చింది అని క్వశ్చన్ అడిగిండు. దీనికి ఆన్సర్ వచ్చేసి పాల ఉత్పత్తిలో పెరుగుదలకు సంబంధించి ఈ క్వశ్చన్ రావడం జరిగింది. మనకు ఈ విప్లవాలు అనేటివి దాదాపు 15 ఉంటాయండి. మనకు లూసెంట్ బుక్ తీసుకుంటే కనుక దాంట్లో మనకు క్లియర్గా ఇచ్చాడు. ఖచ్చితంగా దీంట్లోంచి క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే కనుక మలేరియా వ్యాధి దేని వలన కలుగుతుంది అని అడగడం జరిగింది. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆడ అనాఫలిస్ దోమ నుంచి కలుగుతుంది. మీరు వ్యాధులు కనుక చూసుకోకుండా వెళ్తే మాత్రం కంపల్సరీ 2 నుంచి 3 క్వశ్చన్లు మీరు లాస్ అవుతారు. మేము ఇచ్చే 40 క్వశ్చన్స్లో కొన్ని క్వశ్చన్స్ 32, 33 మాత్రమే ఇస్తున్నాను. దాంట్లో ఒక 2 క్వశ్చన్లు వ్యాధి గురించి ఖచ్చితంగా ఉంటున్నాయి. సో వ్యాధుల గురించి బయాలజీ నుంచి వచ్చేసరికి వ్యాధులలోంచి మరియు విటమిన్స్ నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది కాబట్టి వాటిని చూసుకున్న తర్వాతనే ఎగ్జామ్కి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి, మిస్ కాకండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే కనుక ఐఎస్పిని విస్తరించండి అని అడగడం జరిగింది. మనకి కంప్యూటర్లోంచి క్వశ్చన్ చూసుకుంటే దీంట్లో విస్తరించడం అని ప్రతి క్వశ్చన్ వస్తుంది దీంట్లో. నెక్స్ట్ దీని ఆన్సర్ చూసుకుంటే కనుక internet service provider.
నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే ఎన్ఈఎఫ్టీని విస్తరించండి అని అడిగాడు. యాక్చువల్లీ క్వశ్చన్ ఎట్లా అడుగుతుంటున్నా అంటే మొబైల్ ద్వారా లావాదేవీలు జరుపుతుంటారు కదా, దానికి సంబంధించి క్వశ్చన్ వస్తుంటుంది. దాంట్లో ఎన్ఈఎఫ్టీ కానీ ఇట్లాంటి క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. సో దానికి సంబంధించి మనకు ఎకానమీలో ఆర్బీఐ స్పెషల్గా చూసుకుంటే దాంట్లోంచి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దాంట్లో ఈ క్వశ్చన్ ఇండైరెక్ట్గా అడిగాడు, ఎన్ఈఎఫ్టీని విస్తరించండి క్వశ్చన్ అడిగారు. దీనికి ఆన్సర్ వచ్చేసి national electronic fund transfer. Next question చూసుకుంటే సాంబార్ లేక్, సాంబార్ సరస్సు అనేది ఎక్కడ కలదు అని క్వశ్చన్ అడిగాడు. దీనికి ఆన్సర్ వచ్చేసి రాజస్థాన్. మనకి ఇక్కడ సాంబార్ లేక్ ఇది స్పెషల్గా అడిగాడు అని ఎక్కడో క్వశ్చన్ తీసుకొని అడగలేదు, దీంట్లో స్పెషాలిటీ ఉంటుంది కాబట్టి దాన్ని క్వశ్చన్ తీసుకుంటున్నాడు. ప్రతి దాంట్లో స్పెషాలిటీ ఉన్న క్వశ్చన్ని తీసుకుంటున్నాడు, రిపీటెడ్ క్వశ్చన్స్, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తీసుకుంటున్నాడు. మనం చిన్నప్పుడు 10th వరకు చదువుకుంటున్నప్పుడు బుక్స్లలో ఇంపార్టెంట్ అని టిక్స్ పెట్టుకుని చదువుకుంటుండగా అట్లాంటి క్వశ్చన్స్ తీసుకుంటున్నాడు. మీరు గమనిస్తే కనుక ప్రతి రివ్యూ మీరు గమనిస్తే చూడవచ్చు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ప్రతి షిఫ్ట్లో క్వశ్చన్స్ రిపీట్ అవుతున్నాయి. వచ్చిన క్వశ్చన్స్ దాదాపు 20% ఆఫ్ క్వశ్చన్స్ అనేవి రిపీట్ అవుతున్నాయి, ఖచ్చితంగా రిపీట్ అవుతున్నాయి. సో మీరు గమనించుకోండి, ఆ క్వశ్చన్స్ ఒకసారి మీరు రివ్యూ చూస్తే కనుక ప్రతి రివ్యూస్ చూడడం వల్ల మీరు క్వశ్చన్స్ రిపీట్ అవుతాయి కాబట్టి మరి ఈజీగా మీకు టైం తక్కువ టైంలో మీరు అటెంప్ట్ చేయొచ్చు. సో రివ్యూస్ చూడడం మానొద్దు. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే చీమలు కుట్టినప్పుడు అది కుట్టినప్పుడు విడుదలయ్యే రసాయనం ఏమిటి అని అడగడం జరిగింది. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫార్మిక్ యాసిడ్. నెక్స్ట్ స్వీడన్ దేశం యొక్క రాజధాని ఏది అని అడిగాడు. దీనికి ఆన్సర్ వచ్చేసి స్టాక్ హోమ్. తర్వాత మళ్ళీ ఈ క్వశ్చన్ రిపీటెడ్ క్వశ్చన్ మళ్ళీ వచ్చింది. నోట్ల రద్దు ఈ రోజు జరిగింది. ఏ రోజు జరిగిందండి? 8th November 2016. Next question చూసుకుంటే సిఏడిని విస్తరించండి అని అడిగాడు. దీనికి కంప్యూటర్ క్వశ్చన్ సంబంధించి కంప్యూటర్ ఎయిడెడ్ డిజైన్. ఇక్కడ క్వశ్చన్స్ మనకు గమనించండి, ప్రతి క్వశ్చన్ అనేది మనకు రిపీటెడ్గా వస్తుంది, మర్చిపోవద్దు, చూసుకోండి. మ్యాథ్స్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, మ్యాథ్స్ క్వశ్చన్స్ అనేటివి వాళ్ళు ఎగ్జామ్ రాసిన తర్వాత బయటకు వచ్చాక మర్చిపోతూ ఉంటారు కాబట్టి వాళ్ళు చెప్పలేరు. దాని కాబట్టి రీజన్తో మనకు మ్యాథ్స్ క్వశ్చన్స్ ఇవ్వడం జరగట్లేదు. సో గమనించండి. కానీ ప్రీవియస్ రివ్యూస్లలో దాదాపు ఒక 8 నుంచి 10 క్వశ్చన్లు ఇవ్వడానికి ప్రయత్నం చేశాను. సో ప్రతి రివ్యూని చూడడం మర్చిపోవద్దు. రివ్యూ చూడడం వల్ల మీకు ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you.